హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో రోజు వ్లాగ్ అనేది మార్నింగ్ స్టార్ట్ చేస్తాను కదా, సో ఈరోజు మార్నింగ్ కాకుండా డిఫరెంట్గా ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి చాలా పనులు అయితే ఉన్నాయండి. సో ఈ రోజు అయితే మేము ఆంధ్ర అయితే వెళ్తున్నాము. పొంగల్ హాలిడేస్ నైనికాకి అయితే 12th నుంచి అయితే ఇచ్చారు. అండ్ ఈరోజు డేట్ అయితే 9th అండి. సో ఇంకా నైనికాకి ఏంటంటే ఒక 2 days holidays పెట్టించేసి ఇంకా మేము ముందుగానే ఇంకా వెళ్తున్నాం అనమాట. సో అందరికీ తెలిసిందే, ఇక్కడ తెలంగాణలో పొంగల్ హాలిడేస్ మహా అయితే ఒక 4 to 5 days ఇస్తూ ఉంటారు. అందులో ఆంధ్ర వెళ్ళామనుకోండి, రాను పోను జర్నీలో ఒక 2 రోజులు ఎగిరిపోయినా సరే మూడే మూడు రోజులు అయితే ఉంటుంది. ఏం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. సో అటు అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కానీ మమ్మీ వాళ్ళ ఇంట్లో కానీ. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి నైన్కా రెగ్యులర్గానే స్కూల్కి వెళ్తూ ఉంటుంది కదా, ఒక 2 డేసే హాలిడేస్ అయితే పెట్టించేసాము. అండ్ ఈ మంత్ 17th వరకు అయితే వాళ్ళకి హాలిడేస్ అవన్నీ కూడా డిక్లేర్ చేసేసారు. అండ్ మేము మళ్ళీ ఈ రోజు 9th కదా, ఈ రోజు బయలుదేరుతాం. అండ్ మమ్మీ వాళ్ళ ఊరు నుంచి 16th బయలుదేరి 17th కల్లా హైదరాబాద్ అయితే వచ్చేస్తామండి. అండ్ ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 5:20 అయితే అవుతుందన్నమాట. సో మార్నింగ్ నుంచి ఫుల్గా పనులు అవన్నీ కూడా చేసేసుకున్నాము. అండ్ ఇల్లు క్లీనింగ్లు కూడా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. అండ్ లగేజ్ అదంతా కూడా సర్దుకోవడం అవన్నీ కూడా ఈరోజే చేసుకున్నాము. అండ్ నాకు ఇప్పుడు హెల్త్ అదంతా కూడా బాగానే సెట్ అయిపోయిందండి. బట్ ఏంటంటే కొంచెం త్రోట్ అదంతా కూడా ఇంకా కొంచెం బొంగురు బొంగురుగానే ఉన్నదనమాట. సో అది అండ్ రెడీ అయ్యాను. సో వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను మీ ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. సో అండ్ నైన్గా చూస్తున్నారు కదా, స్వెటర్ అదంతా కూడా వేసేసాను. సో మాకేంటంటే మల్కాజ్గిరి నుంచి ట్రైన్ అండి. సో ఇప్పుడు మల్కాజ్గిరికి వెళ్ళి అక్కడ ట్రైన్ అయితే ఎక్కాలి. ట్రైన్ అయితే 6:15 6:20 ఆ టైంకి అయితే వస్తుందంట. సో ఇంకా అదనమాట. సో ఇంక ఇప్పుడు ఏంటంటే 5 ఇంకా 10 minutes అయితే ఉంది, 5:30 కల్లా బయలుదేరదామని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి మల్కాజ్గిరి స్టేషన్కి మెయిన్ స్టేషన్ వెళ్ళాలి అంటే నియర్లీ ఒక 20 to 25 minutes అయితే పడుతుంది. అందులో కొంచెం లగేజ్ అదంతా కూడా ఉండేటప్పుడు కొంచెం ముందుగా వెళ్తేనే మంచిది కదా. సో అదనమాట. సో చూస్తున్నారు కదా, నైన్కా అయితే చక్కగా ఇంక ఊరు వెళ్ళిపోతుంది కదా, హ్యాపీగా అయితే ఆడుకుంటూ ఉన్నది ఈ యొక్క ట్రాలీస్ అవన్నీ కూడా తోసుకుంటూని. సో ఇంకా నా జర్కిన్ అదంతా కూడా ఇక్కడే ఉన్నదండి. అలాగే నేను జస్ట్ స్లింగ్ బ్యాగ్ లాగే పట్టుకుని వెళ్తున్నాను, ఎక్కువ మోత అదంతా కూడా ఏం పెట్టుకునేట్లేదు. జర్కిన్ అదంతా కూడా వేసేసుకోవాలి. అండ్ ఈలోగా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇంకోండి లగేజ్ అదంతా కూడా.
ఇక్కడ పెట్టేయండి.
ఇంకా ఇదేమో మా హస్బెండ్ అనమాట, మొత్తం బట్టలు అవన్నీ కూడా.
ఇదేంటంటే నైనికాది నాది ఇద్దరిది కలిపి అందులో కొన్ని హెయిర్ డ్రయర్ ఇంకా కొన్ని కొన్ని సామాన్ కూడా ఉన్నదనుకోండి. ఇంకా నైనికా ట్యాబ్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే మీకు ఆల్రెడీ వ్లాగ్లో షేర్ చేశాను కదా, మా హస్బెండ్ కొత్తగా తీసుకున్న ఈ యొక్క బ్యాగ్ అదంతా కూడాని. సో ఆ బ్యాగ్లో ల్యాప్టాప్ ఇంకా కొన్ని కొన్ని నేను తయారయ్యే స్టఫ్ అదంతా కూడా ఇందులో ఫిల్ చేసేసాను. అలాగే అటు ఇటు వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పెట్టేశాను. అండ్ కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా ఈ బిగ్ షాప్నర్లో అయితే పట్టుకుని వెళ్తున్నామండి. సో మొత్తానికి అయితే ఒక 4 లగేజెస్ దాకా అయితే వచ్చేసినాయి. దీంతో నా హ్యాండ్ లగేజ్తో కలిపితే మొత్తం 5 లగేజెస్ అనమాట. సో లగేజ్ అదంతా కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు టైం చూస్తున్నారు కదా, 5:25 అయితే అవుతుంది. మా టైం ఏంటంటే మీరు చూస్తున్న టైంకి ఒక 10 మినిట్స్ స్లో వేసుకోవాలన్నమాట. సో 9కి స్కూల్ ఉంటుంది కాబట్టి 10 మినిట్స్ అయితే మేము స్లో అంటే ఫాస్ట్ పెట్టుకుంటూ ఉంటాము. అండ్ ఇక్కడ బెడ్రూమ్ అదంతా కూడా సర్దిసానండి. అండ్ వచ్చేటప్పటికల్లా కొంచెం పీస్ ఆఫ్ మైండ్తో హ్యాపీగా వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పేసి. బట్ అనుకుంటాం కానీ వచ్చిన వెంటనే ఇల్లు అదంతా కూడా నీట్గా ఉన్నా సరే ఈ యొక్క ఫ్లోర్ అదంతా కూడా ఫైన్ డస్ట్ పట్టేసి అయితే ఉంటుందన్నమాట. సో ఇంక ఇల్లు కన్నా ముందు బాల్కనీలు అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మొత్తం సర్దేశాను. అండ్ ఇప్పుడైతే కిచెన్ చూద్దాం. సో చూస్తున్నారు కదా, కిచెన్ కూడా ఆల్మోస్ట్ అంతా క్లీన్ చేసేసుకుని చక్కగా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసుకుని దుమ్ము పట్టకుండా ఒక టవల్ లాంటిది అయితే వేసేసాను. అండ్ స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. అండ్ వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఎక్కువ రోజులు మేము ఊరు వెళ్ళాము అనుకోండి, అంటే లైక్ ఒక 2 to 3 days వెళ్ళినా సరే కంపల్సరీగా మేము వాటర్ అదంతా కూడా ప్యూరిఫైయర్ ఆఫ్ చేసేసి స్విచ్ తీసేస్తాము. ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అదంతా కూడా ఇంకా బయటకు వదిలేస్తూ ఉంటామండి. సో మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. అలాగే డస్ట్బిన్ కూడా ఇంక లోపల పెట్టేసాను, ఎప్పుడు బయట ఉంటుంది. అలాగే ఇక్కడ బాల్కనీ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఉంచేసాను అనమాట. సో that మాకు వచ్చిన వెంటనే పెద్దగా జస్ట్ బాల్కనీ కడిగేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి. అండ్ ఈ రూమ్ కూడా జస్ట్ అలా దగ్గరికి అయితే వేసేసాను. చూస్తున్నారు కదా, మొత్తం ఇల్లు అదంతా కూడా సెట్ అయిపోయింది. అలాగే ఇంకా హాల్ యాజ్ it is ఎప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుంది. టీవీ అదంతా కూడా కట్టేసాము. అండ్ ఇప్పుడైతే బయలుదేరిపోవాలి. చలో.
బాగుంది. హాయ్ చెప్పిన.
ఆటో భలే ఉంది, స్మూత్గా వెళ్ళిపోతుంది. బ్యాటరీ బైక్ ఎక్కలేదు మనం, బ్యాటరీ ఆటో వచ్చేసాం, చార్జబుల్.
అండ్ స్టేషన్కి మాకు వెళ్ళడానికి ఏంటంటే బ్యాటరీ ఆటో ఇంకా బై లక్ అయితే కుదిరిందండి. రేట్ కూడా చాలా రీజనబుల్గా అయితే తీసుకున్నారు. బ్యాటరీ ఆటో ఎక్కడం అయితే మేము ఫస్ట్ టైం అనమాట. నైనిక అండ్ నేను కూడా చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నాము. సో చాలా మంచిగా అయితే అనిపించిందండి. అండ్ ఇక్కడ అయితే లగేజ్ పెట్టుకోవడానికి మా కాళ్ళ దగ్గర స్పేస్ కూడా ఎక్కువగా అయితే ఉన్నది. వెనకాతల అయితే ఎక్కువ స్పేస్ లేదు కానీ మా ముందు స్పేస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నది. అండ్ అటు ఇటు కూడా డోర్స్ అవన్నీ కూడా విత్ లాకింగ్ సిస్టమ్తో అయితే ప్రొవైడ్ చేశారు. స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఇంకా ఇప్పుడు టైం అయితే 10 minutes less 6 అయితే అవుతుంది. ట్రాఫిక్ అదంతా కూడా ఏమీ లేదు, బాగానే ఉన్నది. నాకు తెలిసి మీకు ఏమీ డిస్టర్బెన్స్ లేదనే అనుకుంటున్నాను. నేనేంటంటే ఊరు వెళ్తున్నాను కదా, సో ఊర్లో వ్లాగ్స్ అవన్నీ కూడా రాగానే తీద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నట్లయితే నేను మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. అండ్ ఇప్పుడైతే స్టేషన్కి వచ్చేసాం కదా, ఇంకా ట్రైన్ రావడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది. సో ట్రైన్ టైమింగ్ ఎంత?
6:30.
6:30 కంట. రాజమండ్రిలో దిగేది నియర్లీ 3 o'clock, midnight 3 o'clock అయితే అవుతుందంట. సో మిడ్ నైట్లో ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. సో ఇంక వెళ్ళిన వెంటనే జస్ట్ హాయ్ హాయ్ అని చెప్పేసి ఇంక పడుకుని పోవడమే. అండ్ 9కి అయితే ఆటోలో అయితే నిద్రపోయిందండి.
నేను
ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత కొంతసేపటికి ఇంకా పడుకుని పోతుంది. సో అదనమాట. ఇంకా బయట వెదర్ అదంతా కూడా చల్లగా అయితే ఉన్నది. ఇంకా అది చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంటి దగ్గర నుంచి స్నాక్స్ లైక్ చిప్స్ ప్యాకెట్స్ అవన్నీ కూడా క్యారీ చేసి అయితే తీసుకొచ్చాను.
అదే
అండ్ ఇప్పుడైతే మా హస్బెండ్ అలాగే నైన్కా, సో చూడండి అక్కడ షాప్ కనిపిస్తుంది కదా, షాప్ దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నారో, ఎన్ని ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసి తీసుకొచ్చినా సరే ఇంకా
ఎన్ని తెచ్చుకున్నా ఇంటి దగ్గర రైల్వేస్లో కొనాల్సినవి కొనాలి.
చూడండి ఇవి మనకి పల్లీలు కోటెడ్ ఉంటాయి కదా, సో అవి ఇలాంటివి టైం పాస్, శనగలు, అదే బఠానీ, పల్లీలు, సాల్టెడ్ పల్లీస్ అనమాట.
కానీ
సో ఇలాంటివన్నీ కూడా టైం పాస్ కదా, ఎన్ని ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసి తీసుకొచ్చినా సరే ఇక్కడైతే మా హస్బెండ్ అలాగే మా పాప ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటారు. అండ్ చిప్స్ ఆల్రెడీ ఉన్నాయి కానీ మళ్ళీ లేస్ కొనుక్కుని ఇక్కడైతే తింటుంది. నేను ఇప్పుడు అదే అంటున్నాను అనమాట. కొనుక్కోకుండా నీకు ఫ్రీగా ఇచ్చాడా?
ఇది ఇక్కడిది మనం తెచ్చింది, ఇంటి దగ్గరది
అవునా, నువ్వు అక్కడి నుంచి వస్తాయి తెస్తే.
కాదు కాదు, అది ఇక్కడేది.
ఆహా ఓకే, కొనుక్కోలేదంట, నా దగ్గర నుంచే తీసుకుని తింటుంది అదనమాట. ఇప్పుడే లోకల్ ట్రైన్ ఒకటి వెళ్తే వెళ్ళిందండి. ట్రైన్ రావడానికి అయితే ఇంకొంచెం టైం అయితే పడుతుంది అదనమాట.
ఇంకా అలా స్టేషన్లో కొంతసేపు టైంపాస్ చేసేటప్పటికల్లా ఇంకా ట్రైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్లో అయితే వచ్చిందండి. మామూలుగా అయితే 6:30కి ట్రైన్ కానీ 7 o'clock అయితే అయిపోయింది. సో ట్రైన్ అదంతా కూడా మూవ్ అయిపోయింది. హ్యాపీగా ఇంకా చక్కగా లగేజ్లు అవన్నీ కూడా సర్దేసుకుని ఇంక ఇక్కడైతే కూర్చున్నాము. అండ్ ఇక్కడ మేము బుక్ చేసుకున్నది అయితే ఏసీ అయితే బుక్ చేసుకున్నామండి. ఇదంతా కూడా కొంచెం కొత్త బోగీలా అయితే అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ అయితే మనకి లగేజ్ అలాగే ఫుడ్ అదంతా కూడా తినడానికి ఇలాంటి హోల్డర్ ఇస్తారు కదా, సో ఆ హోల్డర్ కూడా ఇక్కడ మంచి స్ట్రాంగ్గా అయితే ఉన్నది. అలాగే మేము ట్రైన్ ఎక్కేటప్పటికల్లా ఇలాగా బెడ్షీట్స్ అలాగే రజాయిలు అవన్నీ కూడా ఇంకా పెట్టేసే ఉన్నది. అండ్ ఇక్కడ అయితే ఇంకా నైన్కా ఫుల్గా స్లీపీ మూడ్లో అయితే ఉన్నది. బట్ నేను ఎక్కడ పడుకోబెట్టేస్తానా అని చెప్పేసి ఇంకా అలా చూస్తూ ఉన్నదనమాట. ఓవరాల్గా ట్రైన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అండ్ ఏసీ కూడా చక్కగా కంఫర్ట్ మోడ్లో అయితే పెట్టారు. ఎస్పెషల్లీ ఇలాంటి వింటర్ సీజన్లో ఏసీ బుక్ చేసుకున్నాం అనుకోండి, బయట నుంచి చలిగాలి అయితే రాదు, కానీ లోపల ఏసీ ఉన్నా సరే ఆ యొక్క కూలింగ్ అదంతా కూడా మోడరేట్గా అయితే పెడుతూ ఉంటాడు. నాకైతే చాలా చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. అయినా సరే ఇంకా జర్కిన్స్ అవన్నీ కూడా ముగ్గురం అయితే వేసుకుని ఇంకా అలాగా కూర్చుని ఇంకా అలా కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము.
హాయ్ నైనిక, హాయ్. వచ్చాం రాజమండ్రి. ఏ 3:40.
మొత్తానికి అయితే రాజమండ్రి అయితే వచ్చేసామండి. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇక నుంచి ఏంటంటే రాజమండ్రిలో వ్లాగ్స్, అలాగే మమ్మీ వాళ్ళ ఊరు వెళ్తాను కదా, సో మమ్మీ వాళ్ళ ఊర్లో తీసిన వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఒకరోజు అటు ఇటు అవ్వచ్చండి, ఎందుకంటే ఊర్లకు వచ్చాను అనుకోండి సిగ్నల్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ముందుగానే చెప్తూ ఉన్నాను. కంపల్సరీగా అయితే ఫెస్టివల్ వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. తప్పకుండా ఆ వ్లాగ్స్ అవన్నీ కూడా చూడాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నైట్ కూడా మంచిగా నిద్రపోయామండి, ఎందుకంటే నైన్గా కూడా హ్యాపీగా స్కూల్కి వెళ్ళి వచ్చేసింది కదా. వచ్చేసిన తర్వాత తను ఫ్రెష్ అప్ చేసేసి తనకు కొంచెం ఫుడ్ అదంతా కూడా పెట్టేసి అండ్ ఇంకా వచ్చేసాము. ఇంకా ట్రైన్లో కూడా మేము ఫుడ్ అదంతా కూడా తినేసి పడుకున్నామండి. చాలా హ్యాపీగా మంచిగా అయితే నిద్ర పట్టిందనమాట.
సో ఇంకా మనం మల్కాజ్గిరి స్టేషన్లో ఒక హాఫ్ అన్ అవర్ ట్రైన్ అదంతా కూడా ఎలా డిలేలో అయితే వచ్చిందో, ఇంకా రాజమండ్రి స్టేషన్లో కూడా ఆబ్వియస్లీ అదే హాఫ్ అన్ అవర్ అయితే ఆ డిలే కంటిన్యూ అవుతూనే ఉన్నదన్నమాట. ఇంకా హ్యాపీగా ఇంకా మన హోమ్ టౌన్కి అయితే వచ్చేసాం కాబట్టి ఇంక ఇక్కడ నుంచి మన వ్లాగ్స్ అవన్నీ కూడా కంపల్సరీ చూడండి. ఈ వ్లాగ్స్ అన్నీ కూడా నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. సో ఇంక ఇప్పుడు అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో రోడ్డు అంతా కూడా మంచిగా లైటింగ్స్ అవన్నీ కూడా పెట్టి అయితే ఉన్నారండి. సో రోడ్లన్నీ కూడా చాలా చాలా ఖాళీగా అయితే ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా ఏంటంటే కోటగుమ్మం ఏరియా అండి. మామూలుగా ఈవినింగ్ టైమ్స్లో చూసామనుకోండి, ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఫుల్గా అసలు మనం ఈ ఏరియా అదంతా కూడా నడవడానికి కూడా ప్లేస్ అదంతా కూడా ఉండదు. ఫుల్ ఆఫ్ స్ట్రీట్ షాపింగ్లో అయితే ఉంటుందన్నమాట. బట్ ఇంకా తెల్లవారుజామున కాబట్టి ఇంత ఖాళీగా అయితే ఉన్నది. సో మొత్తానికి అయితే ఇంటికైతే వచ్చేసామండి. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉన్నది. అండ్ ఇక్కడైతే నా చేతిలో ఉన్నవి ఏంటంటే నారింజకాయలు అనమాట. హైదరాబాద్లో మా ఎదురింటి ఆంటీ వాళ్ళు నారింజకాయలు ఆ ముందు రోజే ఇచ్చారు. సో ఇచ్చారు కదా అని చెప్పి ఇంకా పచ్చిగా ఉన్నాయని చెప్పేసి ఎలాగో ఊరు వచ్చేస్తున్నాం కదా అని తీసుకొచ్చేసాను. అండ్ దీంతో అయితే పప్పులోకి వేసుకోవచ్చు, అలాగే నారింజకాయ పులిహోర అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
పడితే బాగుంటుందా?
ఏమో నాకు తొక్కతోనే పెడతారేమో నాకు తెలుసు.
ఈ వచ్చేసి 9
నువ్వు పడుకోకపోతే ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నావు? ఇంకా మిడ్ నైటే.
పడుకోవాలి.
ఆహా, పడుకోవాలి. పడుకుని కొంచెంసేపు పోయిన తర్వాత లేచి అప్పుడు ఇంకా విన్నారు కదా, ఇంకా నైన్కా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ నేను పడుకోబెట్టేస్తానా అన్న దాంతోనే ఉన్నదండి.
ఇంకా పడుకుని.
సో వచ్చిన దగ్గర నుంచి మమ్మీ నేను ఇంక పడుకోను పడుకోను అంటూనే ఉన్నది. బట్ ఇప్పుడు టైం అయితే నియర్లీ 4:30 ఆ టైం అయితే అవుతుంది. ఒక 2-3 గంటలన్నా సరే పడుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక నైన్కనే అయితే బెడ్రూమ్లోకి అయితే తీసుకొచ్చేసాను. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఇప్పటికీ పడుకోను పడుకోను అంటుంది కానీ బట్ ఏంటంటే ఒక 2-3 వీడియోస్ ఏదో యూట్యూబ్లో షార్ట్స్ ఏవో చూస్తానని చెప్పేసి అన్నది. సరే ఒక 2-3 వీడియోస్ చూసేసిన తర్వాత అయితే పడుకోవాలి అంటే సో ఇక్కడ వీడియోస్ అవన్నీ కూడా పెట్టేసి అయితే ఇస్తున్నాను. సో లగేజ్లు అవన్నీ కూడా ఎక్కడ ఆ ప్లేసుల్లో అయితే సర్దేశాము. అండ్ స్వెటర్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే హ్యాంగ్ చేసేసానండి. అండ్ అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఇలా లైవ్ వాయిస్ మాట్లాడుతూ ఉంటే మీకు ఎలా అనిపించిందో కూడా కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
సో ఇక్కడ నుంచి అయితే ఇంకా ఊర్లో వ్లాగ్స్ అవన్నీ కూడా వస్తాయండి, తప్పకుండా చూడండి. ఒకవేళ కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని లైక్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.